Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా సినీ ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సీజన్ నడుస్తుంది. ఒక్కొక్కరు వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. అయితే తాజాగా బుల్లితెర నటుడు పెళ్లి బంధంలోకి అడుగు పెట్టారు. ఇక ఆ నటుడు మరెవరో కాదు, సుహాన్ గోరి. ప్రేమ ఎంత మధురం, కృష్ణ తులసి వంటి సీరియల్తో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు సుహాన్ గోరి. ఇక ప్రస్తుతం జగదాత్రి సీరియల్లో యువరాజ్ పాత్రలో నటిస్తున్నారు. అలాగే చిన్ని సీరియల్లో కూడా నటిస్తున్నారు. ఇక సుహాన్ గోరి బుల్లితెరపైనే కాకుండా వెండితెరపై కూడా మెరిశారు. అయితే తాజాగా ఈ నటుడు పెళ్లి బంధంలోకి అడుగు పెట్టారు. వెన్నెల అనే అమ్మాయితో ఏడడుగులు వేశారు. ఇక సుహాన్ గోరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక సుహాన్ గోరి ఐదు సంవత్సరాలుగా ప్రేమించిన అమ్మాయి అయిన వెన్నెలతో ఏడడుగులు వేశారు. ఇక ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలను సైతం షేర్ చేశారు. సుహాన్ వెన్నెల ఐదు సంవత్సరాల ప్రేమ కాస్త పెళ్లి బంధంగా మారిందని తనకు సపోర్ట్ చేసిన కుటుంబ సభ్యులకు, ఫ్రెండ్స్ కు కూడా తన కృతజ్ఞతలు తెలిపారు. ఫైనల్ గా పెళ్లి చేసుకున్నామని క్యాప్షన్ కూడా ఇచ్చారు. ఇక ఈ ఫోటోలు చూసిన కీర్తి భట్ అలాగే మరికొంతమంది బుల్లితెర నటులు, అభిమానులు సైతం ఈ నూతన జంటకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం సుహాన్ గోరి అలాగే వెన్నెల పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓలుకు వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.